హలో,
అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న. అన్న చెప్పండి అన్న.
అన్న అన్న చిన్న టేకురు అన్న, సర్వేర్ అన్న, గ్రామ సర్వేర్ అన్న.
అది అర్జీ చూసినాను, అది నిన్న ఇచ్చినారు.
అన్న అదేనా సర్వేర్తో మాట్లాడితే అది ఎక్కింది రికార్డులు అంటున్నాడు అన్న. మీరు చూస్తే ఆ రోజు ఇంకా ఎక్కలేదు, అర్జీ పెట్టుకుని అంటారు ఆ రోజు.
ఎక్కిందంటనా?
80 వాళ్ళకి 40 సెంట్లు వాళ్ళకి ఎక్కింది, క్యాన్సిల్ చేయాలంటే ఎంఆర్ఓను అడివోను క్యాన్సిల్ చేయాలా అని అంటున్నాడు నిన్న మండలం సర్వేర్తో మాట్లాడితే.
అవునులే అవునులేనా, మంచిదే కదన్నా.
ఇప్పుడు దాని అన్న రికార్డు ఎక్కించింది మీరేనా? ఈ మండలం ఎవరు ఎక్కించినారు దాంట్లో కన్నా?
మనం కాదు రికార్డ్ ఎక్కించేది.
ఎవరన్నా ఆఫీసర్ ఎవరు వస్తారు
వస్తే ఇంకా విఆర్ఓ కావాలి.
అన్న?
మనకి రికార్డ్ ఎక్కించే అథారిటీ లేదు.
ఓకే ఓకే అన్న. అదే అది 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 ఆ 40 సెంట్లు దాంట్లో ఎక్కింది కదా, క్యాన్సిల్ చేసిన తర్వాత కొలుసుదాం అంటున్నాడు సర్వేర్ సార్ మాట్లాడితే నిన్న.
అవునులే, మంచిదే.
అది ఎంఆర్ఓకి రిపోర్ట్ ఇస్తాన్నాడు, ఇట్లా ఎక్కింది అది క్యాన్సిల్ చేయాలని ఎంఆర్ఓకి రిపోర్ట్ ఇస్తున్నాడు.
అవునులే, ఓకే ఓకేనా.
అట్లా అన్న చూడన్నా, అది ఎప్పుడు ఇప్పుడు ఏమంటారంటే అది ఎప్పటికీ వాళ్ళకి చెందదు కదన్న జెన్యున్గా.
అవును, చెందదు అది.
ఇప్పుడు ఏదో ఒక 5 సెంట్లు 10 సెంట్లు అంటే వదిలేస్తారు కానీ ఎట్లయిందంటే ఇంకా గొడవలు జరిగే అవకాశాలు దండి ఉండయి. మీ దాకా మీరు అన్న
చూస్తే నిన్న వచ్చిండే అబ్బాయి అప్లికేషన్ తీసుకొని.
అదే నేను ఎంఆర్ఓతో మాట్లాడే మండలం సర్వేకి రాపిచ్చి వాళ్ళకి ఫైల్ ఇచ్చేసింది. నేను వచ్చి నిన్న ఆఫీస్ కాడికి. అట్లా అన్న
మంచి పని చేసినారు.
మీరు ఒకసారి మండలం సర్వేతో మాట్లాడి ఎంఆర్ఓకి ఇస్తాడు రిపోర్ట్ అన్న, ఇది క్యాన్సిల్ అదే 40 సెంట్లు కట్ చేయాలని చెప్పి. ఇప్పుడు అథారిటీ ఎవరికి ఉంటుంది అన్న? ఎక్కిందాన్ని కట్ చేసే అథారిటీ, క్యాన్సిల్ చేసే అథారిటీ ఎవరికి ఉంటుంది?
ఎంఆర్ఓ సార్కేనా?
ఎంఆర్ఓ సార్కేనా? మళ్ళీ సపరేట్ అర్జీ పెట్టుకోవాలా? దీన్ని ఎంక్వైరీ చేసి దీంట్లో చేస్తే అయిపోయాయి కదా మేము పెట్టుకున్న అర్జీలనే.
దీన్ని ఎంక్వైరీ చేస్తారు అంతేలే.
ఓకేనా ఓకేనా, కొద్దిగా మీరు చెప్పండి అన్న మండలం సర్వేర్కు అన్న.
ఓకే, చెప్తానన్నా. చెప్తానన్నా.
ఓకే ఓకేనా ఓకేనా ఓకే.